అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి శుభ సందర్భంగా తెలుగు ప్రజలకి, శ్రీకాకుళం జిల్లా ప్రజలకి, కింజరాపు ఎర్రన్నాయుడు గారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకనంటే గత సంవత్సరం రెండు వేల ఇరవయో సంవత్సరం అందరికీ కూడా ఒక పీడకలలా కొనసాగింది. కోవిడ్ నైన్టీన్ అనే భయంకరమైనటువంటి వ్యాధి వల్ల చాలా కుటుంబాలు తన సొంత వ్యక్తులు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. మానసికంగా, ఆర్థికంగా మరిన్నెన్నో ఇబ్బందులు మరి ఆ కోవిడ్ నైన్టీన్ సమయంలో ఎదుర్కొన్నారు. మరి అటువంటి కష్టకాలం నుంచి ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటిది ఒక అవకాశంగా ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఈ యొక్క అవకాశాన్ని ఒక కొత్త ఎనర్జీతో, ఒక పాజిటివ్ థాట్స్తో కొత్త సంవత్సరంలో అడుగు పెడుతూ అందరూ కూడా తన తాలూకు జీవితాల్లో ఒక మంచి మార్పులు తీసుకుని వచ్చే విధంగా ముందుకు నడవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి కోవిడ్ నైన్టీన్ అనేటటువంటిది మరి ఎంత ఇబ్బంది పెట్టిందో మనందరికీ కూడా తెలుసు. మరి అటువంటి సమయంలో కూడా చాలామంది ఫ్రంట్ లైన్ వర్కర్స్, మరి ముఖ్యంగా డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ, అలాగే మెడికల్ ఫీల్డ్లో ఉన్న చాలామంది సపోర్ట్ చేశారు. పోలీస్ యంత్రాంగం, శానిటేషన్ వర్కర్స్, వాలంటరీ వర్కర్స్, ఇలా చాలామంది తన కుటుంబాలని, తన ప్రాణాలని కూడా లెక్క చేయకుండా ప్రజలకి సేవ చేయాలని ఆ టైంలో చాలా సేవా స్ఫూర్తితో ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల ఇరవై సంవత్సరంలో మనం ముఖ్యంగా ఏదైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఉందనంటే అది వాళ్ళ తాలూకా సర్వీస్. అది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, గౌరవించుకోవాలి. అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో కోవిడ్ నైన్టీన్ తాలూకా వ్యాక్సిన్ కూడా రాబోతుంది కాబట్టి అది కూడా ఒక మంచి పరిణామంగా భావిద్దాం. ధైర్యంగా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మనం అందరం కూడా అదుపు పెడతాం. మరి ప్రతి సంవత్సరం కూడా న్యూ ఇయర్ అని అంటే మరి నాకు కానీ బాబాయ్ అచ్చెన్నాయుడు గారికి కానీ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఒక ఆనవాయితీ ఏంటంటే నిమ్మాడ గ్రామంలో, మా సొంత గ్రామంలో ప్రజలందరి సమక్షంలో ఈ యొక్క పండుగ జరుపుకోవడం అనేది ఎర్రన్నాయుడు గారు మొదలుపెట్టినటువంటిది ఆయన కాలం నుంచి కూడా అలాగే కంటిన్యూ అవుతూ వస్తుంది. మరి ఈ సంవత్సరం కోవిడ్ నైన్టీన్ వల్ల, ఎందుకనంటే ఇంకా కేసెస్ ఉన్నాయి, ఇటువంటి సమయంలో ఇంతవరకు మనం జాగ్రత్త పడ్డాం. మరి ఇటువంటి సమయంలో కానీ మనం అశ్రద్ధ వహిస్తే మరి అది మళ్ళీ పెరిగి చాలామందికి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మరి అంతా కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిని భావించి మరి ఈ పండగ మరి ఆ విధంగా ఎప్పుడూ కూడా జరుపుకునేటటువంటి విధంగా చేయకూడదని భావించి మరి బాబాయ్ అచ్చెన్నాయుడు గారు కానీ నేను కానీ మరి నిమ్మాడలో అందుబాటులో ఉండలేకపోతున్నాం. మరి కార్యకర్తలు అందరికీ కూడా మరి ముఖ్యంగా మమ్మల్ని విష్ చేయడానికి ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా అందరూ కూడా మరి మాతో పాల్పంచుకోవడానికి ఈ కార్యక్రమం ఉపయో ఉపయోగపడేది. మరి అది జరగనందుకు మాకు బాధగా ఉంది, మీకు బాధగా ఉందని మాకు తెలుసు. అయినప్పటికీ పరిస్థితులు మనం గౌరవించుకొని ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా సహకరిస్తారని అందరికీ మరొకసారి నేను వేడుకుంటున్నాను. అందుకనే ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా నా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరి నా తరపున, అలాగే బాబాయ్ అచ్చెన్నాయుడు గారి తరపున మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా సహకరిస్తారని కూడా భావిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ రాబోతున్నటువంటి సంవత్సరంలో మరి ప్రతిసారి కూడా నేను కోరుకుంటాను, అలాగే ఈ సంవత్సరం కూడా కోరుకుంటున్నాను, మన రాష్ట్రంలో మన రైతులందరూ కూడా బాగుండాలి. రైతు బాగుంటేనే ఆ ప్రాంతం కానీ ఆ రాష్ట్రం కూడా బాగుపడుతుంది. రైతు కళ్ళల్లో ఆనందంగా ఉంటేనే ఆ రాష్ట్రం సుఖ సంతోషాలతో సస్యశ్యామలంగా ముందుకు వెలుస్తుంది. మరి అటువంటిది రైతులు, మరి ముఖ్యంగా మనం తీర ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక తుఫాను రావడం, వాళ్ళ పంట నష్టపోవడం, ఇలా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ప్రభుత్వం కూడా గత పద్దెనిమిది నెలల్లో చిన్న చూపు చూడడం వల్ల, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి భవిష్యత్తులో అంటే ఈ రాబోతున్నటువంటి సంవత్సరంలో అయినా రైతులకి ఎటువంటి విపత్తుల వల్ల కానీ, ఎటువంటి ఈ తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల కానీ వాళ్ళకి బాధ కలగకుండా వాళ్ళకందరికీ కూడా మంచి జరగాలని, వాళ్ళకి న్యాయం జరగాలని కూడా నేను హృదయపూర్వకంగా భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈ సంవత్సరం రైతులకి మరి వాళ్ళ కష్టాలు తొలగి వాళ్ళ ఆనందంగా ఉండి మన అందరికీ కూడా భోజనం పెట్టేటటువంటి రైతు రారాజులాగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మన శ్రీకాకుళం జిల్లా ఎప్పుడూ కూడా అభివృద్ధి వైపు మనం చూస్తూనే ఉంటాం. అటువంటి అభివృద్ధి మరింత శరవేగంగా ముందుకు నడవడానికి మీ అందరితో పాటు, జిల్లాలో ఉన్నటువంటి అందరితో పాటు మరి నేను కూడా శ్రమిస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మంచి ఆలోచనలతో మనం ముందుకు వెళ్దాం. అందరం కలిసికట్టుగా జిల్లాకి మంచి చేసే విషయాల్లో అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. దానికి ఎప్పుడు కూడా నేను ముందుంటానన్నది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా చాలా అభివృద్ధి మన ప్రాంతానికి జరగాలి. దానికి ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా ముందుకు నడుద్దామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, భగవంతుడు ఆశీస్సులు కూడా మరి మన ప్రాంతం మీద నిరంతరం కూడా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మరి మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారు ఎంతో కష్టపడి మన పార్టీని నిలబెట్టాలని, మన పార్టీలో మన కార్యకర్తలకి భరోసా ఇవ్వాలని, ధైర్యం ఇవ్వాలని వాళ్ళు నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. మరి రాబోతున్నటువంటి సంవత్సరంలో మనం కూడా అది స్ఫూర్తిగా తీసుకొని ప్రజలతో మమేకమై ప్రజలకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే మనం అందుబాటులో ఉంటూ వాళ్ళతో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటూ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్కరం కూడా వాళ్ళందరితో పాటు మనం కూడా కలిసికట్టుగా ముందుకు నడుద్దాం. ఖచ్చితంగా ప్రజలు కూడా ఒక మంచి ఒపీనియన్తో ఈరోజు మన పార్టీ పట్ల ఉన్నారు. రాబోతున్నటువంటి రోజులు మనకు కూడా మంచి జరుగుతుందనే నమ్మకం ఉంది. మనకి అధినేత చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న గారి తాలూకా సహకారం అండదండలు ఎప్పుడు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరితో పాటు మనం కూడా ముందుకు నడిచి మన గ్రామాల్లో, మన ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకోవడానికి కూడా ఈ రాబోతున్నటువంటి సంవత్సరంలో ఒక మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో మనమందరం కూడా బలంగా ముందుకు నడుద్దాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇరవయో సంవత్సరం రెండు వేల ఇరవయో సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఆ ఇబ్బందులన్నీ కూడా పక్కన పెట్టి ఒక మంచి థాట్స్తో, ఒక పాజిటివ్ అప్రోచ్తో ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. కోవిడ్ నైన్టీన్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే కొన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం. మానవ విలువలు ఏంటి, మనిషికి మనిషికి ఉండాల్సినటువంటి ఆ సంబంధాలు ఏ రకంగా ఉండాలి, ఆరోగ్యం పట్ల మనం ఎంత శ్రద్ధ వహించాలి, మన పూర్వీకులు చెప్పినటువంటి పద్ధతుల్ని మనం ఏ రకంగా గౌరవించుకోవాలి, లేకపోతే సమాజంలో ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు మనం ఏ రకంగా సేవ చేయాలి, ఇటువంటి ఎన్నో విషయాలు మనకి మళ్ళీ నేర్పినటువంటిది ఈ సమయం. కాబట్టి ఈ సమయంలో నేర్చుకున్నటువంటి ఆ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకొని మరి కోవిడ్ నైన్టీన్ది ఒక పీడకల అయినప్పటికీ కూడా అందులో ఏవైతే మనం కొన్ని నేర్చుకోగలిగామో, కొన్ని పాఠాలు మనం తెలుసుకున్నామో అది ఒక పాజిటివ్ సెన్స్లో మనం తీసుకొని ముందుకు నడుద్దాం. మరి రాబోతున్నటువంటి రోజుల్లో ప్రభుత్వం కూడా కోవిడ్ వ్యాక్సిన్ ప్రతి ఒక్కరికి కూడా అందించాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మరి ఆ ప్రోగ్రామ్ కూడా మనం సహకరించి ఖచ్చితంగా మునుముందు అందరికీ కూడా మంచి జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరిస్తారని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్, జై జన్మభూమి.